శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే నెల 28వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఎటువంటి పరిహారం చేసుకోవాలో ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని వివరాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనులలో కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు అనేది చక్కగా దొరకబోతూ ఉంది. కుటుంబ సభ్యులతోటి మీకు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజున మీరు చిన్ననాటి జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నం అయితే రేపటి రోజున ముందుకు సాగబోతూ ఉంది. కాకపోతే అనవసరమైన ఖర్చులు కూడా వచ్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. డబ్బులకు సంబంధించినటువంటి అన్ని పనులు కూడా రేపటి రోజున చక్కదిద్దుకుంటారు. కుంభరాశి వ్యక్తులకు వివాహ ప్రయత్నాలు చేసేవారికి చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. మీ ప్రయత్నాలు అయితే తప్పకుండా ఫలిస్తాయి. కుంభరాశి వారు కొత్తగా మీరు ఏదైనా ఆలోచన చేస్తూ ఉంటే గనుక మీ ఆలోచన తప్పకుండా నెరవేరుతుంది. ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. మీకు ఉండే సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ఉద్యోగ ఒత్తిడుల నుండి కూడా మీరైతే బయటపడతారు. ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టు వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలత ఏర్పడబోతూ ఉంది. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా పొందుతారు. ఆరోగ్యపరంగా కొంచెం చికాకు కనిపిస్తూ ఉంది. మీరు రేపటి రోజున ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. విద్యార్థులకు చదువుల మీద మరింత ఆసక్తి పెరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు మరింత కష్టపడి చదవడం వలన 100% ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండటం వలన మీరు సత్ఫలితాలను పొందుతారు. ఇక స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, బంధుమిత్రులతో కానీ మీరైతే రేపటి రోజున విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేయాలి అనుకునే ప్రతి పని కూడా చేసే విధంగా మీకు ఆలోచన వస్తూ ఉంటుంది. మీరు చేయాలనుకునే ప్రతి పని చేయగలుగుతారు. ఇక నిరుద్యోగుల గురించి చూసినట్లయితే గనుక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఉద్యోగ పరంగా మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే గనుక దానికి సంబంధించి మీకు అయితే ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీరైతే ఉద్యోగాన్ని పొందే విధంగా ఇప్పుడు కాలం కలిసి రాబోతూ ఉంది. మీకు వచ్చే అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. రేపటి రోజున ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పదోన్నతి కలిగే సూచన ఉంది. బలమైన సంకల్పంతో మీరు ముందుకు సాగుతారు. ఆత్మీయుల సహకారం మీకు తప్పకుండా అందుతుంది. ఉపకార బుద్ధితో వ్యవహరించండి. ప్రశంసలు అందుతాయి. ఆర్థికంగా మీరు బలపడతారు. సంపదల్ని సద్వినియోగం చేసుకుంటారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.